ఉద్దేశం ఏమిటంటే, పుంగనూరులో అస్ఫియా అనే అమ్మాయిని దారుణంగా హత్య చేసి నీళ్ళలో పడేశారు. ఆ అమ్మాయి వయసు వచ్చేసి ఆరు సంవత్సరాలు. అభం శుభం తెలియని చిన్నారి చిట్టి తల్లిని ఎందుకు ఈ విధంగా చేశారని ఆ పాప కూడా తెలియని పరిస్థితి. ఆ పాప చేసిన పాపం ఏమిటి, ఆ పాప చేసిన నేరం ఏమిటి, ఎందుకు నేను చంపబడుతున్నానో కూడా తెలియని పరిస్థితిలో ఆ పాపను చంపి నీళ్ళల్లో పడేశారు. ఈ విధంగా చంపిన వారిని కఠినంగా అతి తొందరగా పట్టుకొని ఆ పాపను వెతకడంలో చేసిన అలసత్వాన్ని, ఈ ఈ ఘాతకానికి పాల్పడిన వారిని తొందరగా పట్టుకొని అలసత్వం చేయకుండా వారిని నది నడి రోడ్డు మీద ఉరితీసి చంపాలని మేమందరం కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ విధంగా చేసినప్పుడే, ఇటువంటి కఠిన నిర్ణయాలను, కఠిన శిక్షలను అమలు చేసినప్పుడే ఇంకో తల్లికి కడుపు కోత మిగిల్చిన వారు కాకుండా అవుతారు. అదే విధంగా ఇంకో చిన్న పాప కూడా ఇలాంటి ఘాతకానికి పాల్పడకుండా ఇంకో చిన్నారిని కూడా కాపాడగలిగిన వాళ్ళు వారు అవుతారు. అందుకనేసి యంత్రాంగానికి కానీ అధికారానికి కానీ మేమందరము ఇక్కడ ర్యాలీ చేస్తున్న వారు ప్రతి ఒక్కరూ కోరుకునేది ఒకటే, ఈ ఘాతకానికి పాల్పడిన వారిని తప్పకుండా పట్టుకొని వారిని శిక్షించాలని మేమందరం కోరుకుంటాం.